నిన్న రాయచోటిలో గౌరవ ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు వచ్చి ఈ ప్రాంతానికి సంబంధించి ఏదైనా జరగబోయే రోజులలో మంచి కార్యక్రమాలు చేస్తాడని చెప్పి ఆశించారు. తన 15 సంవత్సరాల ముఖ్యమంత్రి పరిధిలో ఏమి చేయగలిగాడో చెప్తాడు అని వివరిస్తాడని అందరం భావించాం. ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, తన 14 సంవత్సరాల పాలనలో రాయచోట్లో ఇరువంత పని కూడా తను చేయలేదు అని చెప్పి, ఏ చిన్న పని కూడా, ఏ చిన్న ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కూడా చేయకపోగా ఎన్నికల సమయంలో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద చల్లేటువంటి కార్యక్రమం, అభ్యర్థులమైన మా పైన ఏదో రాళ్ళిసిరే కార్యక్రమం చేసి పోవటమే రాజకీయ నైజం అనుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. తనని ఒక్కటే ప్రశ్నిస్తున్నా, తనని కానీ తన పార్టీ సానుభూతి పరులు కానీ, మీకు 14 సంవత్సరాలు అధికారంలో ఉండే అవకాశాన్ని ప్రజలు ఇచ్చినప్పుడు ఇది ఫలానిది, మేము ఇది చేయగలిగాం, ఇది చేయడంతో ప్రజలకు ఉపయోగపడింది, మేము ఫలానా కార్యక్రమం ప్రవేశపెట్టాం, దానివల్ల ప్రజలకు ఉపయోగపడింది అని చెప్పేటువంటి ధైర్యం మీకు లేకపోయింది. 5 సంవత్సరాలు పరిపాలన చేసిన రాజశేఖర రెడ్డి గారు దాదాపుగా 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన 10 సంవత్సరాలు ఉన్నా కూడా ఈరోజు ప్రతి పేదవాడికి ఆరోగ్యశ్రీ వచ్చిందంటే రాజశేఖర రెడ్డి గారు. ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కడు కూడా షర్ట్ ఇప్పి ఓపెన్ హార్ట్ సర్జరీ లక్షల ఖర్చు అయ్యేటువంటిది మాకు ఫ్రీగా జరిగిందని చెప్పేటువంటి పరిస్థితి. ఎన్నెన్నో రోగాలు వస్తే మాకు యాక్సిడెంట్లు అయినా, కాలుకు ఇది దెబ్బలు తగిలినా, ఏది జరిగినా కూడా మాకు ఆరోగ్యశ్రీలో వచ్చిందని వేల మంది చెప్తున్నారు. మా ప్రాణాలు కాపాడాడు రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క స్కీమ్ వల్ల అని చెప్పేటువంటి ధైర్యం మాకుంది. పేదవారు పై చదువు చదువుకోవాలంటే చదువుకోలేక మానేసే పరిస్థితులలో ఫీజు రింబర్స్మెంట్ వల్ల వేలాది మంది ఈరోజు చదువుకొని బయట దేశాలలో కానీ, బెంగళూరు, హైదరాబాద్, చెన్నైలో కానీ ప్రతి ఊర్లో మహిళలతో సహా ఈరోజు పనులు చేసుకుంటున్నారు ఐటీలో అంటే ఆ ఫీజు రింబర్స్మెంట్ వల్ల కాదా అని చెప్పి చంద్రబాబు గారిని నేను ప్రశ్నిస్తున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే వెలిగల్లు ప్రాజెక్టు కట్టడం అయితేనేమి, అలాగే జరికొన ప్రాజెక్ట్ అయితేనేమి, శ్రీనివాసపురం రిజర్వాయర్ ప్రాజెక్టును అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా టేకప్ చేసి 90% పైగా పూర్తి చేసినటువంటి మన కళ్ళ కనపడుతూ ఉంది. నువ్వు 14 సంవత్సరాలు ఏమి చేయక సంక్షేమ కార్యక్రమాలు చేయకపోతే, రాయచోటి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను అని చెప్పకపోతే, రాజంపేటకి వెళ్ళి జిల్లా కేంద్రం చేస్తాను అక్కడ అని చెప్తావు, మదనపల్లికి వెళ్ళి పీలేరు, పుంగనూరు, తంబలపల్లి, మదనపల్లితో జిల్లా ఏర్పాటు చేస్తాను అని నువ్వే చెప్పావు. ఇక్కడికి వచ్చావు, రాయచోటిని జిల్లా కేంద్రం అని అన్నావు, పూర్తిగా దాన్ని అంగీకరించకుండా సమన్వయం చేస్తాను అని చెప్పిపోతావు. ఉన్నటువంటి 6 నియోజకవర్గాలలో 3 జిల్లాలు ఎలా చేయాలా అనేటువంటి ఆలోచన కలిగింది. ఎలాంటి మాటలు నువ్వు మాట్లాడతావు, నీ క్రెడిబిలిటీ ఏంది అనేది ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తున్నాను.
70,000 కోట్ల సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చిన దానివల్ల పేదరికం ఎంతో తగ్గింది, మెరుగైన పరిస్థితులు వచ్చాయి. 2 సంవత్సరాల ఆదాయం పూర్తిగా రాకుండా ఉన్న పరిస్థితులు కరోనా టైంలో అయినా 5 సంవత్సరాలు సంక్షేమం ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు సంక్షేమం ఇవ్వలేదు, అభివృద్ధి చేయలేదు. ఈరోజు ప్రతి గ్రామానికి వెళ్తే సచివాలయం, హెల్త్ క్లినిక్, రైతు భరోసాలు, లేదా డిజిటల్ లైబ్రరీలు, పాల కేంద్రాలు కనపడుతున్నాయి. పర్మనెంట్గా నువ్వు ఒక్కటి చేయకపోయినావు. రాయచోట్లో ఈరోజు హాస్పిటల్ నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా అక్కడ జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ ఎన్నెన్నో జరుగుతున్నాయి. అవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కొన్ని జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి. కానీ నీ హయాంలో ఏమీ జరగకపోయావు. అభివృద్ధి చేయలేవు, సంక్షేమం చేయలేవు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకోవడం, అభ్యర్థుల పైన తిట్టిపోవడం, రెచ్చగొట్టడం మీ కార్యకర్తలను, అదొక్కటే నువ్వు చేయగలిగేది. 70,000 కోట్ల సంక్షేమంతోనే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ఆర్థిక పరిస్థితులు ఉన్నా కూడా ఏ రోజు కూడా ఆర్థిక పరిస్థితులను తప్పించుకోకుండా చేస్తూ వచ్చాడు. 70,000 కోట్ల సంక్షేమానికే ఉద్యోగాలు, జీతాలు 5వ తేదీ ఇస్తాడని మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన 3 లక్షల కోట్ల హామీలు ఇచ్చాడు. బడ్జెట్ కేటాయింపులు అన్నీ చేసుకుంటే 70,000 కోట్లకే మనం అల్లాడుతుంటే 3 లక్షల కోట్ల పైన హామీలు ఇచ్చావు. మరి ఎలాగైనా చేస్తావు, ఆ హామీలు ఎలా నెరవేరుస్తావు అంటే అది చెప్పలేవు. ఎన్నికల సమయంలో ఏం చెప్తే నమ్ముతారు, ఏదో ప్రజలలో ఒక సెంటిమెంట్ రేకెత్తించచ్చు అనేటువంటి ఆలోచనలతో ఎన్నికలకు పోయేటువంటి నీ నైజం బయటపడుతూ ఉంది. ప్రజలు ఎవరు కూడా నిన్ను నమ్మరు, విశ్వసించరు. ఎందుకంటే నీ క్రెడిబిలిటీ లేదు. క్రెడిబిలిటీ ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, చెప్పిందే చేయగలుగుతాడు అని చెప్పి. ఈరోజు ఆయన ఏదైనా చెప్పిండొచ్చు, ప్రజలు నమ్ముతారు. కానీ తను ఏది చేయగలుగుతాడో, ఏది అవకాశం ఉంటుందో, ఏదైతే ప్రజలకు ఉపయోగపడుతుందో అవి మాత్రమే చేస్తాను అని చెప్పి మేనిఫెస్టోలో చెప్పాడు అని అంటే ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు రైతు భరోసా అన్నటువంటిది ఇచ్చేది, దాన్ని మాఫీ కింద మార్చచ్చు కదా అని అనేక మంది చెప్తుంటారు. కానీ ఆర్బీఐ నామ్స్ ప్రకారం అది చాలా అవకాశం వాళ్ళు ఇవ్వట్లేదు. అంతే, అదే రీతిలో 80,000 రూపాయలు రైతులకు సాయం చేయాలని చెప్పి సంకల్పించారు. గతంలో కూడా 50,000 అని చెప్పి 67,500 రైతు భరోసా కింద ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రకంగా చూసుకున్నా కూడా మంచి కార్యక్రమాలు చేపడుతున్నాడు కాబట్టి ప్రజల్లో ఆదరణ లభిస్తూ ఉంది. అది లేకుండా ఇష్టానుసారం మాట్లాడటం, వ్యక్తిగతంగా దూషించడం, వెనకల నుంచి స్లిప్పులు రాసిస్తే చదవటం, ఆయన చదవటం, మీ పత్రికలలో భూబకాసులను రాయించుకోవడం హెడ్లైన్స్. నేను ఏ రోజు ఛాలెంజ్ చేశా, రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా నోటీస్ బోర్డులో పెట్టాం, ఏ చిన్న తప్పు జరిగినా కూడా రాజకీయాల్లో వదిలేస్తానని చెప్పి ఆ రోజు ఛాలెంజ్ చేసిపోయినా నేను. మరి అన్ని మీ వాళ్ళు అయ్యే బండారాలు బయటపడితే కనీసం మాట్లాడకుండా భయపడిపోయినటువంటి మీరు నా గురించి మాట్లాడతారు. నేను ఈరోజు ఒక్క చిన్న తప్పు కూడా చేయలేదు అని చెప్పి ధైర్యంగా చెప్తాను.
నేనే రింగ్ రోడ్ అలైన్మెంట్ చేయించాను. నాకేమైనా పొలాలు ఉన్నాయా? 6,000 కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది రాయచోటి చుట్టుపక్కల. పేద ప్రజల కోసం పాటుపడ్డాను. ఈరోజు జిల్లా కేంద్రాన్ని తీసుకొచ్చాను. చుట్టుపక్కల పూర్తిగా 6 మండలాల స్థాయిలో భూముల వాల్యూలు పెరిగాయి, రైతులకు మేలు జరిగింది. ఎన్నెంతో కాలంగా పరిష్కారం కాని చుక్కల భూముల సమస్య పరిష్కారం చేశాం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. పేద రైతులకు మేలు జరిగింది. వాళ్ళ స్వాధీనంలో ఉన్నటువంటి భూమి వాళ్ళు అమ్ముకోవడానికి అవకాశం లేకుండా ఉంటే ప్రతి రైతుకు కూడా 20 సంవత్సరాల అనుభవం ఉన్న ప్రతి రైతుకు అతనికే పొలాలు అందే విధంగా అతనికి అమ్ముకునే రైట్స్ కల్పించిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది అయితే నిందలు వేస్తూ భూములు లాక్కుంటారని మాట్లాడుతున్నారు. లాక్కునే చరిత్ర ఎవరికుందో రాయచోటి ప్రజలకు అందరికీ కూడా తెలుసు. లాక్కునే చరిత్ర ఎవరికుందో రాయచోటి ప్రజలకు అందరికీ కూడా తెలుసు. 15 సంవత్సరాలలో ఏ చిన్న గొడవ జరగకుండా, రాజకీయ నాయకులు ఏ కబ్జాలు జరిగి పోకుండా ఒక కాపలాదారులాగా రాయచోటిని కాపాడుకుంటూ వచ్చాం. ఈరోజు అది ఈర్ష్యత భరించలేక నాయకుల పైన మా పైన బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఏదన్నా ఒకటి నిరూపించే ధైర్యం మీకుందా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. నేను అనుకుంటే మీ అన్ని మీరు ఏమేం చేశారో, ఏం అక్రమాలు చేశారో, ఎవరు భూములు జరిగిపోయారో చిట్టా విప్పితే తల కూడా ఎత్తుకోలేరు మీరు. మీరు ఒకరి గురించి మాట్లాడటమే. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారికి అర్థమైంది రాయచోటి నియోజకవర్గం డెవలప్ అవుతుంది, తను ఏం చేయలేకపోయాడు 14 సంవత్సరాలలో అని చెప్పి. అది చూసే దేవుడు పైన నుంచి శ్రీకాంత్ రెడ్డిని గెలిపించండి అని ఆయన నోటితోనే చెప్పించాడు. అవన్నీ కనపడుతున్నాయి కాబట్టి ఆయన నోటి నుంచే చెప్పాడు శ్రీకాంత్ రెడ్డిని గెలిపించండి అని చెప్పి దేవుడే చెప్పించాడు. అలాగా ఏ రకంగా చూసినా కూడా తన పసలేని విమర్శలు, వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం, అభ్యర్థుల గురించి మాట్లాడడం తప్పితే తాను చేశాను అని చెప్పేటువంటి చరిత్ర తనకు లేదు. నాకున్నటువంటి ఈ 5 సంవత్సరాలలోనే అధికారం ఉంది. గతంలో 10 సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో ఉన్నాను, అయినా కూడా ప్రజలకు దగ్గరగా ఉన్నాను. ఈ అధికారంలో 5 ఏళ్లలో 2 ఏళ్లు కరోనా పూర్తిగా ఉన్నా కూడా కరోనా టైంలో కూడా ప్రతిరోజు లాక్డౌన్లో ప్రజల దగ్గరికి వచ్చాను. ప్రతిరోజు కరోనా హాస్పిటల్లోనే ఉంటూ వచ్చాను. పేద ప్రజలను ఆదుకోవడానికే ప్రతినిత్యం పనిచేశాను. మరి కరోనా సమయంలో ఈ రోజు అభ్యర్థులు కానీ మీ తెలుగుదేశం నాయకులు కానీ ఎక్కడికి పోయారు అని చెప్పి ప్రశ్నిస్తున్నాను నేను. కరోనా 2 సంవత్సరాలు పోతే మిగిలిన 3 సంవత్సరాలలో 1,00,000 గడపలకు పైన ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజల మధ్యనే తిరిగాను నేను. మీకు ఆ ధైర్యం ఉండిందా? కేవలం ఆర్భాటాలు, హంగు ఆర్భాటాలు, వెదజల్లడం, బురద జల్లే కార్యక్రమం చేయడం, వ్యక్తిగత విమర్శలు చేయడం, ఇదే రాజకీయ ప్రచారం అంటే. దానికి ప్రజలు ఎవరు హర్షించరు. ఏమి చేశాం అన్నటువంటిది నేను గర్వంగా చెప్తున్నాను. చాలా కార్యక్రమాలు రూపకల్పన కల్పించాం. గండికోట నుంచి ఏదైతే నీళ్లు తేవాలనుకున్నామో 70% పనులు వెలిగల వరకు పూర్తి చేయించాం, 2,200 కోట్ల పైగా. మిగిలిన కార్యక్రమాలు ఏవైతే చెరువులకు నింపాలన్న కార్యక్రమాన్ని ఖచ్చితంగా 2-3 సంవత్సరాల్లో పూర్తి చేస్తానని చెప్తున్నాను. 260 కోట్లతో వాటర్ గ్రిడ్ అన్నటువంటిది టెండర్స్ పిలిచి పనులు మొదలయ్యాయి.
డిజైన్స్ అన్ని అప్రూవల్ అయినాయి. 2 సంవత్సరాల్లో పనులు పూర్తి అవుతాయి. అదే రకంగా 100 కోట్లతో కలెక్టరేట్ మొత్తం కూడా ఆ రాయచోటి రూపురేఖలే మార్చిపోయే 2,50,000 SFTతో కట్టబోయే కలెక్టర్ భవన నిర్మాణం ఒక దిక్కుచి అవుతుంది. అది 18 నెలల్లో పూర్తవుతుంది. ఆ టెండర్ కూడా కేసీపీ అన్నటువంటిది ఎవరైతే మహనీయుడు అంబేద్కర్ విగ్రహం నిర్మించాడో ఆ కాంట్రాక్టర్కే వచ్చింది కాబట్టి అది అనుకున్న సమయానికంటే ముందు పూర్తి అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. 190 కోట్లతో పీజీ సెంటర్ పనులు ప్రారంభం అవుతున్నాయి. 100 బెడెడ్ హాస్పిటల్ ఈరోజు అద్భుతమైనటువంటి సృష్టితో హాస్పిటల్ కట్టడం జరిగింది. 1400 ఓపీ పేషెంట్స్ అడిగిపోతున్నారు. 4 అర్బన్ హెల్త్ సెంటర్లు. ఒకప్పుడు డిఎస్పీ కూడా లేని మన రాయచోటిలో ఈరోజు ఎస్పీ, ఆర్డీఓ కూడా లేని మన రాయచోటిలో ఈరోజు కలెక్టర్. ఇలాంటివన్నీ చేశాం. నువ్వు మళ్ళీ దీన్ని చిచ్చు పెట్టాలి, ప్రాంతాల మధ్యన ఇవన్నీ తగ్గించాలనే ప్రయత్నం నువ్వు చేస్తూ మళ్ళీ మాట్లాడుతున్నారు. మరి రాజంపేట చేసి మదనపల్లి జిల్లాను చేసి రాయచోటికి సమన్వయం ఎలా చేస్తాడో ఆయనే చెప్పాలి. మాకంటూ లక్ష్యాలు ఉన్నాయి. ఆ లక్ష్యాలు ఏమున్నాయో నేను ఇంటింటికి పాంప్లెట్లో పంపిస్తున్నాను. ఏం చేశాను నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నాను. ఏం చేయబోతున్నానో నాకంటూ ఒక విజన్ ఉందని చెప్తున్నాను. అవినీతి మరక అంటకుండా జీవితకాలం పనిచేస్తాను. ఏ చిన్న తప్పు చేసిన రోజున ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టి రాజకీయాల నుంచి నిష్క్రమిస్తానని చెప్పి 15 సంవత్సరాల నుంచి నేను చెప్తున్నా, దానికే కట్టుబడి ఉంటా. కేవలం మీరు ఏదో బురద జల్లే కార్యక్రమం చేస్తే వాళ్ళు తుడుచుకోలేరు అన్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఆరోపణలు చేయడం కాదు. మీకు దమ్ముంటే ఏదైనా ఒక్కటి తీసుకురండి, నేను తప్పు చేశాను అటువంటిది ఛాలెంజ్ చేస్తున్నా. మీ తప్పులు ఎన్నున్నాయో బయటపడడానికి నేను సిద్ధం. మనిషికి రాజకీయాలలో విలువలు ఉండాలి. మాట్లాడే ప్రతి మాట కూడా నిజాయితీ, నిబద్ధత ఉండాలి. కష్టపడే తత్వం ఉండాలి. మంచి ఆలోచనలు ఉండాలి. పేదవాళ్ళకి ఎంత మేలు చేస్తామని ఆలోచన చేయాలి. 2,300 కోట్ల రూపాయల సంక్షేమం నియోజకవర్గంలో ప్రజలకు డీబీటీ ద్వారా అందింది అని అంటే ఇది చాలా గొప్ప విషయం అటువంటిది వాళ్ళు మరవలేకపోతున్నారు. కేవలం డీబీటీ ద్వారానే, నాన్ డీబీటీ ద్వారా ఇంకా అనేక కోట్లు, 6,000 మందికి పట్టాలు ఇప్పించిన కార్యక్రమం, 91 జగనన్న కాలనీలు నిర్మించేటువంటి కార్యక్రమం, రైతులకు భూములు పంపిణీ కార్యక్రమం, ఇన్ని కార్యక్రమాలు మేం చేస్తే ఏం చేశాడని చెప్పి ప్రశ్నిస్తున్నారు. మరి మీరేం చేశారు చెప్పమంటే చెప్పేటువంటి ధైర్యం మీకు లేకపోయింది. ప్రజలను అభ్యర్థిస్తున్నా, నాకు సమయం పాటించడం అలవాటు. ఎన్నో రోజులు మాట్లాడుతున్నారు, వ్యక్తిగతంగా మీ ఇష్టానుసారం మాట్లాడారు. ఏ రోజు కూడా మీ వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దామని మాట్లాడకూడదు అనుకున్నా. కానీ ఎన్నికల రోజు దగ్గర పడే కొద్దీ మీ ఇష్టానుసారం మాట్లాడుతున్నారు కాబట్టి ఈరోజు మీకు సమాధానం చెప్పాలనుకున్నా. ప్రజలకు నేను ఇచ్చేటువంటి భరోసా ఒకటే, ఎలాగ ఉండింది నేను నేను రాక మునుపు రాయచోటి ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుందో ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా.
ఈరోజు రాజకీయాలు నాకు ఇది ఒక హంగామా ఆర్భాటాల కోసం కాదు, ఇది ప్రజల జీవనశైలి మార్చడం కోసం, ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం అంకితమై కుటుంబం సమయానికి కేటాయించి అతి స్వల్ప సమయం అయితే మిగిలిన సమయాన్ని ప్రజల కోసం కేటాయిస్తున్నాను అన్నటువంటిది ఒక్కసారి ఆలోచన చేయమంటున్నాను. మీ బిడ్డ మీకోసం పనిచేస్తాడు, ఈ నియోజకవర్గం కోసం పనిచేస్తాడు. అవినీతి పరులు, రౌడీయిజాన్ని ఎంకరేజ్ చేసే క్వశ్చనే ఉండదు. కుల మతాలకు అతీతంగా ప్రజలను శాంతి స్వరూపంతో, మంచి మనసుతో, మంచి అభివృద్ధి కోసం, వాళ్ళ జీవనశైలి మెరుగుపడడం కోసం వచ్చేటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి ఏదైనా కూడా ట్రాన్స్పరెంట్గా అందరికీ చేరే విధంగా ప్రయత్నం చేస్తానని మాటిస్తూ, మీ యొక్క మరొకసారి మీరు దీవిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ ప్రాంత రూపురేఖలే మారిపోవడమే కాకుండా ఈ ప్రాంతం అన్ని ప్రాంతాల కంటే కూడా మంచి ఒక నియోజకవర్గంగా కళ్ళ కనపడే విధంగా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, వ్యక్తిగత విమర్శలు మానుకొని చంద్రబాబు నాయుడు గారు తాను నిజంగా ఏం చేయగలుగుతాడు, గతంలో మేనిఫెస్టో ఇచ్చాడు, ఎన్ని అమలు చేశాడు, ఇప్పుడు మళ్ళా మేనిఫెస్టో ఇస్తున్నాడు, దీనికి ఆయన క్రెడిబిలిటీ ఎన్ని చేయగలుగుతాడని చెప్పేటువంటి ధైర్యము ఆయనకు లేదు, ఆయన నాయకులకు లేదు. ఏదో మా నాయకుడు మేనిఫెస్టో వదిలాడు, అవి ఫ్రీ ఇవి ఫ్రీ అని చెప్తారు, కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత నేనెప్పుడు చెప్పాను అని అంటాడు. ఉదాహరణకు రెండే చెప్తుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు, రైతు రుణాలు మొత్తం మాఫీ చేస్తాను, బంగారు ఇంటికి పంపిస్తాను అన్నాడు. ఎవరికైనా వచ్చిందా అని చెప్తే ఎవరికి కూడా రాకుండా పోయింది. డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానన్నాడు, ఎవరికి కనపడలా. 650 హామీలు ఇచ్చాడు, ఏది చేయలేకపోయినాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హామీలు నెరవేర్చి ధైర్యంగా దీన్ని ఇంకా మెరుగుపరిచి ఇంకా మంచిగా చేస్తానని చెప్పి మంచి హామీలు ఇచ్చాడు. అవే చేయడానికే చాలా ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయో అని చెప్పి అయినా కూడా నేను ప్రజలకు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటుంటే, ఈయన అమలుకు అసాధ్యమైనటువంటివి, ఎప్పుడు ఎవరు చేయలేనివి అనేటువంటివన్నీ కూడా మాట్లాడి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ప్రజలు గమనించి వాళ్ళ 5 సంవత్సరాల భవిష్యత్తు కోసం మంచి చెడు ఆలోచన చేసి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఆ ప్రజల నిర్ణయం ఎలాగుంటుందో మాకు ఒక్క కళ్ళల్లో చూసిన వాళ్ళ స్పందనే మాకు కనపడుతుంది. కాబట్టి మేము ఖచ్చితంగా రాయచోటి నియోజకవర్గంలో గతంలో కంటే కూడా ఎక్కువ మెజార్టీతో విజయం సాధిస్తామని చెప్పి మేము మా నాయకులు ధీమాగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. సంఘటనతోనే రుజువు అవుతుంది. ఎందుకు అనంటే తన తొత్తు అయినటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనే వ్యక్తితో ఒక పిటిషన్ వేయించి ఈ పెన్షన్లు అన్నీ కూడా మళ్ళీ ఇంటికి చేరుతుంటే జగన్కే సానుభూతి ఉంటుంది, ఇళ్లకు చేరకుండా పెన్షన్లు వాలంటీర్ ద్వారా ఆపించండి అని చెప్పి కోర్టులో వేసిన దాని వలన పోయిన నెల కానీ ఈ నెలలో కానీ ఎంతమంది పేదవారు, వికలాంగులు, నడవలేని వారు, ముసలివారు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. నిన్ననే రాయచోట్లో ఒక వ్యక్తి, కాకులారానికి సంబంధించిన వ్యక్తి కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది, వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ చేసి. ఎందుకు ఇంత వ్యక్తిగత పగుండాలి చంద్రబాబు నాయుడు గారికి? మరి నీకు 14 సంవత్సరాల అవకాశం ఉంది కదా, అప్పుడు వాలంటీర్లు పెట్టాలని నీకు ఎందుకు ఆలోచన రాలేదు? ఇంటికి పెన్షన్ పంపించాలని నీకు ఎందుకు ఆలోచన రాలేదు? పేద ప్రజలకు డైరెక్ట్గా ఇవ్వాలి, కులాలు మతాలు పార్టీలు చూడకుండా ఇవ్వాలి అని చెప్పేటువంటి ఆలోచన నీకు ఎందుకు రాలేదు? కట్టడి చేస్తావు, కమిటీ మెంబర్లు అంటావు, వాళ్ళకే ఇచ్చుకోవాలని అంటావు. మేము అలాగే ఆలోచన చేసుకొని అంటే ఈరోజు మా వాళ్ళు అందరూ లక్షాధికారులు అయిపోయిన అంటారు.
మాకంటే కూడా ఎక్కువ లబ్ధి తెలుగుదేశం సంబంధించినటువంటి ప్రజలకు, ఆ నాయకులకే ఎక్కువ లబ్ధి చేకూర్చినట్టు విత్ రికార్డ్స్తో ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలిసి కేవలం వ్యక్తిగత విమర్శలకే ప్రాధాన్యతనిచ్చినాడు. ఈరోజు ఆ వాలంటీర్ల వల్ల పెన్షన్ ఇవ్వకపోవడం వలన పండు ముసళ్ళు కానీ వికలాంగులు కానీ అనేక ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.